నూట పద్దెనిమిదో కీర్తనలో ఐదో వాక్యములో ఒక మాట ఉంది. ఇరుకొచ్చినప్పుడు భక్తుడు ఏం చేశానన్నాడు? మొర్ర పెట్టి తిని. నేను ఇరుకులో ఉన్నాను, నేను దేవునికి మొర్ర పెట్టాను, అప్పుడు విశాలమందున్న నా దేవుడు నాకు ఉత్తరం ఇచ్చాడు. కొట్టో కొట్టో. ఇరుకులో నుండి నువ్వు విశాలతలోనికి రావాలి అంటే ఒకే ఒక ఏకైక మార్గం, నువ్వు దేవునికి ప్రార్థించడం. ఇప్పుడు అప్పులున్నాయి, దేవుడు తీరుస్తాడు. ఆ చర్చికి వెళ్ళి కాసేపు కనపడొద్దాం, కూర్చొని వద్దాం, ఎలా తీరదాం? చర్చికి వచ్చి కూర్చునేది ఎందుకంటే వాక్యం వినడానికి. ఇరుకులో నుండి విశాలత రావడానికి మోకాళ్ళు ఊనాలి. నాకు మొర్రపెట్టు, నీకు ఉత్తరం ఇస్తాను. ఇప్పుడు రేపు మోకరించు, అర్థమవుతుందా? ఆ మూల ఒక మూల పట్టుకో, అది ఏదో ఒక గోడను పట్టుకో, ఏదో ఒక స్తంభానికి పట్టుకో, లేదు ఇక్కడికి వచ్చి ఇక్కడ మోకరించు. కన్నీరు కాసేపు ఈ బలిపీఠాన్ని తడిపేసి వెళ్ళిపో. స్తోత్రం చెప్పాలి ఒకసారి. ఆ చాపను తడుపు, రెండు చుక్కలైన తడుపు ఆ చాపని. కనీసం కన్నీళ్ళు లేకపోతే చీమిడితోనైనా తడుపు. కన్నీళ్ళు చీమిడి లోపలున్న నీరంతా వస్తుంది కన్నీళ్ళు వస్తే. దేవుడు నీ కన్నీటిని నేను చూసి తిని, నీ ప్రార్థన ఆలకించి తిని, నీ కన్నీటిని చూసి తిని. నువ్వు మరణకరమైన వ్యాధి వచ్చిందనుకున్నావు కదా, దాని నుండి నిన్ను విడిపిస్తున్నాను అంటాడు. స్తోత్రం చెప్పాలి దేవునికి. నేను ఇరుకులో ఉన్నాను, నేను ఇరుకులో ఉండి సనగల, ఇరుకులో ఇరుకులో ఉండి గొనగల, ఇరుకులో ఉండి చెత్త ఆలోచనలు చేయలేదు, ఇరుకులో ఉండి మొర్ర పెట్టాను నేను. ఇరుకు ఎవరి ద్వారా? మనుషుల ద్వారా కూడా రావచ్చు ఇరుకు. కొన్నిసార్లు నువ్వు మాట్లాడితే నువ్వు మాట్లాడితే నోరెత్తితే అర్థమవుతుందా, నిన్ను అపార్థం చేసుకుంటారు. మాట్లాడ మాట్లాడలేము. సొంత భార్య, సొంత భర్త, సొంత పిల్లలు, వారి దగ్గర కూడా నువ్వు నోరెత్తకూడదు కొన్నిసార్లు. మీకు అర్థమవుతుందా? అది ఇరుకు. నీ మాట ఇప్పుడు చల్లదో, రూపాయి సంపాదించట్లేదు కదా. హల్లెలూయా. ఏంటమ్మా అలా చూస్తున్నారు? ఇప్పుడు ఉద్యోగం పోయిందనుకో, ఎన్ని, నేను ఒక మాట చెబితే మీరు ఫీల్ అవ్వరు కదమ్మా. నా సహోదరులు అందరూ ఒకసారి చేతులు ఎత్తండి. నేను సొంత అన్నయ్యనే కదా, పెద్దోళ్ళు అయితే తమ్ముణ్ణి.
భర్త ఎంతకాలము సంపాదించినా భార్యని సామాన్యంగా తోలనాడు తెలివైన చాలా వరకు ఎనభై శాతం. ఎందుకంటే అతను నా బాధ్యత నా భార్యని పోషించడం అంటారు. ఆమె ఇంట్లో పని చేసుకొని చక్కగా నాకు ముద్ద అన్నం పెడితే చాలు నేను పోషిస్తాను నా భార్యని అనుకొని మెంటల్గా ప్రిపేర్ అవుతాడు. ఏంటో విచిత్రం, భర్తకు కానీ ఉద్యోగం లేకపోతే భార్య మాత్రమే సంపాదిస్తే చూపులతో చంపేసింది. ఏ ఏంటే కూర ఈరోజు ఏం కూర వండలేదా? ఆ చూపులో ఈ ఎదవా నువ్వేం సంపాదించావరో కూర అడుగుతున్నావని ఆడికి అలా అర్థమైద్ది. మీకు అర్థం కాలేదా? సరేలే ఏదో ఒకటే. హల్లెలూయా. ఎన్ని సంవత్సరాలైనా అతను గొడ్డు చాకిరీ చేసి డబ్బు సంపాదిస్తే ఏమన్నా కుక్కలాగా చూడడం, కానీ ఈమె కానీ సంపాదించిందంటే అర్థమవుతుందా? ఆ ఇసురులకే పడిపోతుంటారు, పిల్లలు ఒక దగ్గర పడిపోతుంటారు, భర్త ఒక దగ్గర పడిపోతుంటారు. యమా ఇసిరిద్ది ఒక్కొక్క అక్క, పెద్ద అక్క ఇసిరి అటు ఇసిరి ఇటు ఇసిరి. అయ్య బాబోయ్, ఆ తండ్రి మహోన్నతుడు కాబట్టి అలా జరుగు. ఈ వీళ్ళేమో ఇప్పుడేమో అటుదిటు మారుతుంది, అటుదిటు మారిపోతుంది. ఎందుకంటే సోమరోళ్ళు అయిపోయారు, మధ్యప్రదేశ్లు పెరిగిపోయినాయి. ఒక పనికి వెళ్ళాడంటే వెంటనే తీసేస్తున్నారు. ఎందుకంటే పని చేయట్లా ఈడు. హలో పెట్రోల్ బంకులో వెళ్తే నెల రోజులకే తీసేస్తున్నారు మగవాళ్ళని. ఎందుకో తెలుసా? హలో ఎన్ని కాదు బాబాయ్, నువ్వు నిన్న వస్తానని రాలేదే. ఆ వాండర్ లోపల నేను చూస్తాడు, ఇదేం కర్మరా నాయన, ఆ కస్టమర్తో మాట్లాడాలి, ఆ ఎన్ని ఎన్ని కొట్టాలో అడగాలి, ఎంతో ఏంటి తెలియాలి కదా. సరే బట్టల సేల్స్ సేల్స్ మ్యాన్గా బట్టల షాపులోకి వెళ్తాడా? అక్కడికి వెళ్ళి చూడండి సార్, ఆడపిల్లలు చాలా శ్రద్ధ కలిగి ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేస్తున్నారని అందరికి వాళ్ళకే ఇచ్చేస్తున్నారు. స్తోత్రం చెప్పగలరా? అవునా కాదా? ఉద్యోగాలన్నీ ఎవరికి ఇస్తున్నారమ్మా? మీరు గమనించండి, ఆడపిల్లలకే ఇస్తున్నారా. రానున్న దినాల్లో మనం నెక్స్ట్ జనరేషన్ అదే, అర్థమవుతుందా? ఎందుకంటే సోమరితనం, కమ్మగా డబ్బులు వస్తాయండి. ఏ కూలి పనికి వెళ్ళినా చక్కటి మంచి జీతం, మంచి కూలి వస్తుంది ఇప్పుడు. ఏమండి, ఏ పని చేసినా సూపర్. ఏంటంటే పని లేదు. మరి నీకు పని లేదంటున్నావు కదా, మరి బీహార్ వాడికి ఎందుకు ఉంటుంది ఇక్కడ పని చెప్పరా? బీహారోడికి యూపీ వాడికి ఎందుకు ఉంటుందండి ఇక్కడ పని? వాళ్ళకి మనకున్న తేడా చెప్పనా? వాళ్ళు సాఫ్ట్గా ఉంటే మనం ఇలా ఉన్నాం. మధ్యప్రదేశ్ ఫుల్లుగా పెరిగి కొండలు పెరిగి పని వంగడానికి కూడా బద్ధకం అయిపోయి పని లేదు. ఒళ్ళు వంచితే ఆశీర్వాదం ఆ వ్యక్తికి ఇస్తాడు దేవుడు. ఏమనుకోవద్దే, స్తోత్రం. ఎందుకో నేను అటెళ్ళి ఇటెళ్ళి మళ్ళీ ఇటు వచ్చానే. స్తోత్రం చెప్పగలరా? ఇంకొకసారి చెప్పండి, గట్టిగా చెప్పండి. సరేనమ్మా, రేపు మూడు రోజులు కాస్తంత దీన్ని ఆపి బంద్ చేసి, అర్థమవుతుందా? ఇరుకులో ఉన్నావు, అప్పుల్లో ఉన్నావు, సమస్యల్లో ఉన్నావు, తోలనాడే వాళ్ళు ఎక్కువ అయ్యారు నిన్ను, అర్థమవుతుందా? పిల్లల భవిష్యత్తు నీకు అర్థం కావటంలా. ఇదన్నీ ఇరుకులే. ఎటు చూసిన దారులు మూసుకుపోయినాయి. ఇచ్చేవాడు కూడా లేడు, అప్పు ఇచ్చేవాడు కూడా లేడు, అర్థమవుతుందా? అప్పు పుట్టే స్థితి కూడా లేదు. ఇదంతా నీకు ఇరుకే, ఇదంతా నీకు ప్రతికూలమే. ఇప్పుడు నువ్వు చేయవలసింది ఒకటే ఒకటి ఉంది. నీకు అష్టదిక్కులన్నీ మూయబడినా ఒక దిక్కు నీ కొరకు తెరవబడి ఉంది, అది ఆకాశముందున్న దిక్కు. అష్ట నిర్బ అష్ట నిర్బంధం అంటారు తెలుసా మీకు? అష్ట నిర్బంధం అంటారు తెలుసా? ఎనిమిది దిక్కులు మూయబడితే అన్యజనులకు ఎనిమిది దిక్కులే తెలుసు. కానీ దేవుని పిల్లలకి మరొక దిక్కుంది, తొమ్మిదో దిక్కు. అదే దిక్కు ఆకాశమందు నీవు నాకు ఉండగా లోకములో దేనినైనా ఆశించను. ఎక్కడున్నాడు ఆయన? ఓకే, ఇప్పుడు ఇరుకులో మొరపెడితే ఆకాశ విశాలములో కూర్చున్న సింహాసనాసీనుడైన దేవుడు నీ ప్రతి అక్కరను తీర్చి నీకు విశ్రా నీకు నీకు విశాలతనిస్తాడు. హల్లెలూయా. ఆయన విశాలతనిస్తే ఎలా ఉంటుందంటే జైలు నుంచి బయటకు వచ్చినట్టు ఉంటుంది. ఆయన విశాలతనిస్తే ఎలా ఉంటుందంటే కాళ్ళు చేతులు కట్టి పడేసిన తర్వాత ఉప్పదీస్తే అంత ఫ్రీగా ఉంటుందో అంత ఫ్రీగా ఉంటుంది. ఆయన విశాలతనిస్తే ఎలా ఉంటుందంటే నీ తల మీద కింటా బరువు దిగిపోయినట్లు ఉంటుంది. ఆయన విశాలతనిస్తే రెక్కలు ఆ ఆ యొక్క పంజరములో ఉన్న పక్షికి ఒక్కసారి విడుదల వస్తే ఎంత హ్యాపీగా ఉంటుందో అలా ఉంటుంది నీ జీవితం.
హల్లెలూయా. తెస్సలోనికి రాసిన పత్రికలో ఒక మాట ఉంది, ఐదు పదహారులో, ప్రతి విషయములో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసు క్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తము. ఇరుకులో సనగొద్దు, గమనించాలి. ఇరుకులో సనగడం మానేయి, గొనగడం మానేయి, నేరాలు మోపడం మానేయి, స్తుతించడం నేర్చుకో. ఎంతమందికి అర్థమైంది ఈ రహస్యం? ఇప్పుడు కనుక మనం ఇరుకొచ్చిన వెంటనే మనం సనుగుతాం. భర్త మీద అయినా సనుగుతాం, భర్త అయితే భార్య మీద సనుగుతారు, లేదా అన్నదమ్ముల మీద జరుగుతారు, ఇరుగు పొరుగు వారి మీద జరుగుతారు. అది ఇది కాదంటే మరి మా మీద కూడా సనుగుతారు. పాస్టర్ గారు వాళ్ళు గట్టిగా ప్రార్థన చేస్తే ఎందుకు వస్తాయి అమ్మాయి మనకి శ్రమలో? హల్లెలూయా. మొన్న చెల్లి చెబుతుంది, మొన్న ఒక సిస్టరు వచ్చి, అన్నా అన్నా గుండెల్లో దడదడగుందన్నా, అన్నా భయంగా ఉందన్నా అని వచ్చింది. భార్య భర్తలు ఇద్దరు వచ్చారు పాపం. ఏందమ్మా అన్నాను. పిలవన పేరంటం లాగా ఓ పాస్టర్ గారు వచ్చాడు వాళ్ళ ఇంటికి. పిలిస్తేనే రావడానికి తీరిక లేదు, మరి వాళ్ళకెక్కడ పిలవకుండా మరి అంత తీరిక ఎక్కడుందో నాకు అర్థమై సావట్లేదు. హల్లెలూయా. పిలవన పేరంటంగా ఒక ఆమె ఒక ఆమె అమ్మాయో మా పాస్టర్ గారు మా పాస్టర్ గారు వచ్చాడు, ఆయనకంతా అసలు త్రికాల జ్ఞాని అని తీసుకుని వచ్చింది. త్రికాల జ్ఞాని అనగానే మ్యాచెస్ అన్నాకే త్రికాల జ్ఞాని కాదు కదా, ఈడోడు త్రికాల జ్ఞాని వచ్చాడు, ఉన్నది లేనిది రాబోయేది భవిష్యత్తును చెబుతాడని ఇంటికి పిలిపించింది. పిలిపించిన వెంటనే ఆయన ఏం చెప్పాడు చెప్పనా, కాసేపు ప్రార్థన చేసి గట్టిగా కాసేపు ఊగి కేకలేసి కత్తి రంకెలేసి వేసిన తర్వాత వెంటనే చెబితే ఒప్పుకో వినరు కదా, అర్థమవుతుందా? ఇప్పుడు సోదరుడు కూడా చూడండి, ఇలా చేటల బియ్యం ఎలా నీలా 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 అని కుప్పలు పెట్టి తర్వాత అని అంటే కానీ వీళ్ళు నమ్మరు. అట్లాగే వాడు అని ఊగి కాసేపు అది ఇది అరిచి, నా బిడ్డ ఇంట్లో భయంకరమైన చీకటి కనపడుతుంది అంటే నీకు చేతబడి చేశారు, అది ఎవరో కాదు మీ అక్కే చేసింది. మీకు అర్థం కాలేదా? ఆ అక్క దేవుణ్ణి నమ్ముకొని ఆ అక్క ఈ చెల్లెల కొరకు కన్నీరు గార్చి ఆమెను ఎట్లోకట్ట ప్రభువు దగ్గరికి నడిపించుకుందా ఆ అక్కే. ఈడేం చెప్తున్నాడంటే ఆ అక్క చేతబడి చేపించిందంట. ఇప్పుడు ఆ అక్కని ఎలా చూసింది ఈ చెల్లెలు? మీరు చెప్పండి, న్యాయం చెప్పండి, ఎలా చూసిద్దమ్మా? కొంపకు చిచ్చు పెట్టేశాడు కదా, చిచ్చు పెట్టడం ఒక రంకమైతే, ఇప్పుడు చేతబడి అంటే ఎలా? అమ్మో రేపు ఏం జరగబోతుంది అనగానే ఈ గుండె తట్టుకునే దమ్ము ఉండాలి కదా దీనికి. ఇది వేగం పెరిగింది. ఇది వేగం పెరిగేసరికి మైండ్ క్రాక్ అయిపోతుంది, భయం, గుండెల్లో వేదన, నిద్ర పట్టట్లేదు, భయం వస్తుంది. ఇంట్లోకి వెళ్దామంటేనే ఇంట్లో అమ్మో ఇంట్లో నేను ఉండనంటుంది. ఎందుకంటే ఇంట్లోకి ఏమొచ్చింది? చేతబడి వచ్చింది.
తట్టుకోలేక మనశ్శాంతి లేక, అర్థమవుతుంది. బాగున్న కుటుంబం అండి, చక్కగా ఉన్న కుటుంబం. నా దగ్గరికి వస్తే నేను ఒకటే మాట చెప్పాను, వాళ్ళ మరి ధైర్యపరచడం ఒకటే, నేను ఇక్కడికి వచ్చి ప్రార్థన పెడతాను, మీరు అక్కడికి రండి. ఎక్కడికి? ఆయన ఇలా చర్చికి వెళ్తే చేతబడిపోయింది, ఆ అయ్యగారు ఇక్కడికి వచ్చి ప్రార్థన పెడితే చేతబడిపోయింది. వీళ్ళు ఆల్రెడీ దేవుణ్ణి నమ్ముకొని విగ్రహాలు తీసేసి భక్తి కలిగిన కుటుంబం, అది నీతి కలిగి బ్రతుకుతున్న కుటుంబం. నేను అన్నాను, అన్నయ్య మరి ఎలా అన్నయ్య, మేమేం చేయాలన్నయ్య, ఎలా బయటపడాలన్నయ్య అన్నది. పిచ్చిదానా, ఆయన వచ్చిన తర్వాత గుర్తొచ్చిందా నీకు చేతబడి చేసిన సంగతే? ఆడు వచ్చేంతవరకు నీకు భయం లేదు కదా? లేదు. ఆయన వచ్చేంత వరకు మీ అక్కచెల్లెళ్ళ మధ్యలో ఏం లేదు కదా? లేదు. ఆడు వచ్చేంత వరకు మీకు ప్రశాంతంగానే ఉంది కదా? సూపర్గా ఉంది. మరి ఎప్పటి నుంచి నీకు భయం పట్టుకుంది చెప్పరేంటమ్మా? అసలు చేతబడి చేసిన వ్యక్తి ఈడా ఆమా? మీరు చెప్పరేంటయా? ఈడొచ్చిన దగ్గర నుంచి మనశ్శాంతి లేదు, ఈడొచ్చిన దగ్గర నుంచి కొంపలో విశ్వాసం లేదు, ఈడొచ్చిన దగ్గర నుంచి ఏదో ఆందోళన, భయం. ఇప్పుడు చేతబడి ఎప్పుడు ప్రారంభమైందంటావు? ఈసారి వాడు వస్తే చేతబడి చేసే చేతబడి చేశారు పలానోళ్ళు అని ప్రవచనం చెప్పినోడు వస్తే డైరెక్ట్గా మా పాస్టర్ గారి దగ్గర తీసుకుని వెళ్దాం రండి అన్నయ్య అని చెప్పు. నేను అసలు చేతబడి ఎవరు చేశారు, ఎక్కడ చేశారు, ఎక్కడ ముగ్గేశారు, ఎలా కూర్చున్నారు, అసలు ఏంటి, ఎట్లుండి దయ్యం లోపలికి వచ్చింది, ఈ మొత్తం నేను ఎవరని తెలుసుకొని తర్వాత అవసరమైతే నేనే ఇంట్లోకి వచ్చి ప్రార్థన పెడతానమ్మా. హల్లెలూయా. మీకు అర్థం కాలేదా? ఏ సేవకుడైనా యథార్థవంతుడై దేవుని వాక్యం మోసుకొని వస్తే ఆ ఇల్లు బాగుపడుతుంది. చెత్త కబుర్లు మోసుకొని వస్తే అది బాగుపడదు. అర్థమవుతుందా? హల్లెలూయా చెప్పగలరు ఒకసారి? దయ్యం లేని స్థలం ఏదో చెప్పు. దయ్యం లేని స్థలం ఏదమ్మా? దయ్యము లేని ఒకే ఒక స్థలం ఏంటంటే దేవుడు ఉన్న స్థలం. నీ ఇంట్లోకి దేవుడు వస్తే దయ్యం ఏం చేసింది చెప్పరేంటమ్మా? హల్లెలూయా. మీరు వెళ్ళేసరికి కుక్క పడుకొనుంది మీ ఇంట్లో, నువ్వు కర్ర తీసుకొని ఇంట్లోకి వెళ్ళావు, కుక్క ఏం చేసింది? మరి ఇంక అదే చెయ్యి అంటాను నేను. హల్లెలూయా. ఇప్పుడు దయ్యం పారిపోవడానికి నువ్వేం చేయాల్సిన అవసరం లేదు, దేవుణ్ణి స్తుతించు.
యోబు తన జీవితంలో ఎంత నష్టం వచ్చినా ఆయన నోట్లో నుంచి స్తుతి వచ్చింది. పౌలు సీలలను కొట్టి చెరసాల్లో వేస్తే సనగలేదు, స్తుతించారు. వారు ఉన్న జైల్ని ఆరాధన స్థలంగా మార్చేశారు. వారున్న జైల్ని ఆరాధన చేసేశారండి. హల్లెలూయా. మనోళ్ళు కమ్మటి ఇల్లు, దేవుని సన్నిధి ఉన్న ఇళ్ళని జైలుని చేస్తున్నారు. ప్రార్థన లేదు, స్తుతి లేదు. ఏంటంటే ఏందోలే అన్నయ్య మా బతుకులు ఇలా తగలబడిపోయినాయిలే అన్నయ్య, పోయిన నెలలో చిట్టి వచ్చింది అనుకున్నాం, అది రాలేదు. స్తోత్రం లేదు, ప్రార్థన లేదు. అసలు ఎందుకు ఆగిందో గ్రహించావా? ఎందుకు జాబు ఆగిందో గ్రహించావా? ఎందుకు వీళ్ళందరూ చుట్టుముట్టారో నువ్వు గ్రహించావా? శత్రువులు అవనివ్వండి, అవి అవి అయ్యి విరోధంగా మాట్లాడి మాట్లాడి నిన్ను దేవుడు దీవించిన తర్వాత, నీ నిర్దోషత్వం బయటకు వచ్చిన తర్వాత వీరే నిన్ను భుజాల మీద ఊరేగిస్తారు. బిగ్గరగా స్తోత్రం చెప్పాలి. సనగమాక, గొనగమాక, స్తుతించు. దేవా ఈ పరిస్థితి వచ్చిందా, మీకు స్తోత్రమయ్యా, ఏదో ఇందులో కూడా నీ ప్రణాళిక ఏదో ఉంది. హల్లెలూయా. ఇందులో నీ ప్రణాళిక ఏదో ఉంది, ఇందులో నీ చిత్తమేదో ఉంది. హల్లెలూయా. ఇప్పుడు యేసు ప్రభు వారు కబురు పెడితే మార్త మరియల ఇంటికి ఆయన రాలా, నాలుగు రోజులు లేట్ చేశారు. సనిగారా చెప్పరేంటమ్మా, పాస్టర్ గారు వచ్చినప్పుడు మూతి ముడుచుకున్నారా? ఆయన నాలుగు రోజుల తర్వాత వచ్చాడని సంగతి తెలిసి పరిగెత్తుకుంటే వెళ్ళి కాళ్ళ మీద పడ్డారు. ఆయన ఎందుకు లేట్ చేశారు? ఎందుకు లేట్ చేశారు? ఈ చచ్చి కంపు కొట్టిన తర్వాత బ్రతికిస్తే కానీ ఈడు మారడం, ఈడు చచ్చి కంపు కొట్టిన తర్వాత బ్రతికితే కానీ ఆ గ్రామస్తులు మారరు. వీళ్ళ పట్ల దేవునికి ఏదో ఒక ఉద్దేశంతోనే లేట్ చేశాడు. స్తోత్రం చెప్పాలి. కానీ ఈ లేట్లో, ఈ కష్టాలలో నువ్వు చేయవలసింది ఏమిటంటే సనుగుడు కాదు, గొనుగుడు కాదు. ఏం చేయాలి? ప్రతి విషయములో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. పౌలు సీలలు ఏం చేశారు? పాటలు పాడారా? స్తుతించారా? ఇరుకులో ఉండి దేవుడు చెరసాల పునాదులు వణికిపోయినాయి, సంకెళ్ళు తెగిపోయినాయి, తలుపులన్నీ తెరవబడినాయట. స్తోత్రం. స్తుతించు. ఎందుకు చేస్తున్నాడో? నిన్ను అపార్థం చేసుకున్న వారు అర్థం చేసుకుంటే జీవితంలో నిన్ను మరలా అపార్థం చేసుకోరు. మీకు అర్థమవుతుందా? అప్పుడు దాకా చూడు, ఒకసారి చూడు, ఆ టైం రాని, ఆ టైం వచ్చేంత వరకు దేవా ఇది కూడా మీ చిత్తం అని చెప్పు. ఇప్పుడు నేను రెండు విషయాలు చెప్పాను. ఇరుకులో నీకు విశాలత కలగడానికి ఏం చేయాలి? ఫస్ట్. రెండు, ఈరోజు ఏం ప్రార్థన ఇది? స్తుతి ప్రార్థనే కదా. హల్లెలూయా. చివరికి ఒక్క మాట చెప్పేసి వాక్యం చదివించి ముగించేస్తాను. నలభై రెండో కీర్తనలో ఐదో వాక్యములో, నా ప్రాణమా నాలో నీవేలా కృంగి ఉన్నావు, నాలో నీవేలా తొందరపడుతున్నావు, దేవుని యందు నిరీక్షణ ఉంచు చాలు. కొట్టు గట్టిగా. నిరీక్షణ వదలకూడదు. ఇరుకులో ఉన్నప్పుడు ఏం వదలకూడదు? ఇబ్బందులలో ఉన్నప్పుడు ఏం వదలకూడదు? నిరీక్షణ వదలకూడదు, నిరీక్షణ వదలకూడదు. అదే అంటాడు యెహెజ్కేలు ప్రవక్తతో, యెహెజ్కేలు, ఈ లోయలో నీకేం కనిపిస్తున్నాయి? అయ్యా అన్నీ ఎండిపోయిన ఎముకలు. ఈ ఎముకలు గలగలగలమనే శబ్దం వస్తుంది కదా, బ్రతుకుతాయా అని అడిగాడు. అన్నాడా? ప్రభువగు దేవా, అది మీకే తెలుసు. ఎందుకంటే మీకు అసాధ్యమైనది ఏముంటుంది? మృతతుల్యమైన శరీరాలకు శక్తినిచ్చిన దేవుడివి, లేని వాటిని ఉన్నట్లుగా పిలిచి సృష్టించిన దేవుడు, నీకు అసాధ్యమైనది ఏముంది? అది మీకే తెలుసు. అయితే ఒక పని చెయ్యి, నిరీక్షణతో ఒక మంచి మాట నీ నోట్లోంచి రాని, ఈ ఎముకలన్నిటికీ శరీరము, నరములు, ఎముకలు, కండరాలు, గుండె, కిడ్నీలు, కళ్ళు, మెదడు అన్ని కలుగునుగాక అని చెప్పు అన్నాడు. నీ నోటి మాటల్లో నుంచే నేను సృష్టిస్తాను, నీ నోటి మాటల్లో నుంచే నేను కార్యాన్ని చేస్తాను. హల్లెలూయా. ఇక మన జీవితాలు నాశనం అయిపోయలే, మనం పైకి రాములే, మనం నాశనం అయిపోయినట్టేలే అన్నామంటే నీ జీవితంలో పైకి రావు. ఈరోజు కింద పడ్డాం, రేపు పైకి వస్తాం. దేవుడు మమ్మల్ని పైకి లేపుతాడు, దేవుడు మళ్ళా మా అప్పులు తీరుస్తాడు. దేవుడు నాకు ఈరోజు జాబ్ పోయింది, రేపు వస్తాడు దేవుడు. ఈరోజు అంత కింద పడిన వాళ్ళు కింద పడినట్టు ఉంటామా? ఈరోజు ఎలా ఉంటామా? నువ్వే నమ్ముకున్న దేవుడు గొప్ప దేవుడు, ఆయన లేపుతాడు, ఆయన దీవిస్తాడు, నా పిల్లలను రేపు దేవుడు ఆశీర్వదిస్తాడు. ఇలా చెప్పు నీ నోట్లో నుంచి, అక్కడ క్రియ జరిగిద్ది. అది చెప్పాలంటే నీలో ఏముండాలి? నిరీక్షణ ఉండాలి. స్తోత్రం చెప్పాలరా? చెప్పగలరా? ఇంకొకసారి చెప్పగలరా? మనందరం ఏదో ఒక మందు తెచ్చుకొని అందరం కలిసి ఒకేసారి తాగి చచ్చిపోదాంలే, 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 ఈ అప్పులు తీర్చలేం, చచ్చిపోదాం, ఈ అప్పులు తీర్చలేం, అందరం కాస్త మింగేసి వెళ్ళిపోదాం. ఈ బుర్ర పనిచేస్తుందా నీకు? ఈ జీవితం విలువెంతో తెలుసా? ఇదే జీవితం కొరకు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన బ్రతకటల్లా.
నీకు దేవుడు పేదరికంలో ఉన్న నీకు నీ కిడ్నీలు ఆరోగ్యకరమైన కిడ్నీలు ఇచ్చాడు, ఆరోగ్యకరమైన గుండెనిచ్చాడు, ఆరోగ్యకరమైన నరాలు ఇచ్చాడు, ఆరోగ్యకరమైన కళ్ళునిచ్చాడు. ఏమండి, ఇంత ఆరోగ్యకరమైన ఈ శరీరాన్ని ఉపయోగించుకొని ఆశీర్వాదకరంగా బ్రతకకుండా దీన్ని ఏ మందు పోసో ఎట్లాగా చంపేద్దామని ఆలోచిస్తున్నావు. నీకు అసలు పూర్తిగా పిచ్చి పట్టింది, నీకు పిచ్చెక్కింది, ముదిరింది. ఆడినేమన్నా ప్రేమించింది, ఆడు మాట్లాడలేదంట, ఏరే దాంతో మాట్లాడుతున్నాడు. ఇది ఇప్పుడు ఇంట్లో చస్తానని కూర్చుంది. మీకు అర్థం కాలేదా? వాడు మాట్లాడలేదు, నేను చచ్చిపోతాను, నేను చచ్చిపోతాను, అది మాట్లాడట్లేదు, నేను బతకను ఇక్కడ. ఎరా రే మెంటలోడా, రే మెంటల్, అదేవుచో అదేవుచో మాట్లాడకపోతే ఇటు చస్తాడంట ఈడు మనిషి. ఆడెవడో బేవర్సోడు మాట్లాడకపోతే ఇది చచ్చిద్దంట. మీకు అర్థం కాలేదా? మీకు ఏమైనా బుర్ర పనిచేస్తుందా? టార్చర్ ఎవరికి చూపిస్తారు ఇల్లు? ఈ టార్చరు అమ్మకే నాన్నకే. ఏమ్మాయి తెలుసా పిల్లలు? తెలుసులే. హల్లెలూయా. రెండు చేతులే చెప్పండి. ఆడి ఎవడో ఎక్కడ ఎక్కడ పరిచయం అయ్యాడు ఏంటి? బుర్ర పనిచేస్తుందా? పిచ్చి ముదిరింది నీకు, బాగా పిచ్చి ముదిరింది ముదిరింది. పెళ్ళైన తర్వాత కూడా ప్రేమలో పడుతున్నారంట కదా, నీకేం పోయే కాలం వచ్చింది? నేను ఇలాగ తిడతాను, ఏమనుకోద్దే, మీరు నా మాటలకు అలవాటు పడ్డారు, కొత్త వాళ్ళు అడిలిపోతున్నారు. హల్లెలూయా. కొత్త వాళ్ళు అడిలిపోయి గందరగోళం అయిపోయి కాసేపు తిప్పుకొని ఉన్నమాటే కదా మాట్లాడుతున్నాడు ఆ పాస్టర్ గారు అనుకొని ఉన్నారు. ఆ బ్యాచ్ ఉంట చూశారు, ఆ బ్యాచ్ ఆ బ్యాచ్ ఏందమ్మా ఆయన చెప్పే వాక్యం ఏంటి? ఏ బ్యాచ్? ఆ బ్యాచ్ ఇప్పుడు నేను చెప్పిన బ్యాచ్ ఉందే, ఆ బ్యాచ్కి నచ్చట్లా. అప్పుడప్పుడే అప్పుడప్పుడే కోడి ముగుస్తూ ఉంటుంది, అప్పుడప్పుడు కోడి ముగుస్తూ ఉంటుంది. ఆ బ్యాచ్ మాత్రం టక్కున రిటర్న్ అయిపో రిటర్న్ అయిపోతున్నారు ఈ దెబ్బలకు తట్టుకోలేక. స్తోత్రం చెప్పగలరా? నిజమండి, నా మాట వినండి. చావడానికి కాదు నిన్ను దేవుడు పుట్టించింది, నిన్ను ఉన్నత స్థితిలో ఉంచడానికి దేవుడు పుట్టించాడు. దేవుడిచ్చిన కృపను వాడుకోండి, దేవుడిచ్చిన కృపని వాడుకోండి, ఆశీర్వాదాన్ని వాడుకోండి.
ఒకడికి డబ్బు వస్తే మందు కొడతాడు, ఒకటి డబ్బు వస్తే పేకాట కొడతాడు, అమ్మాయిలు కొడతాడు, రకరకాల దాని కొడ. ఒక్కొక్కడికి డబ్బు వస్తే మేలైన దాని కొరకు వాడతాడు, ఒక్కొక్కడికి తెలివిస్తే ఒక్కొక్కడు తెలివిస్తే ఉన్నత వ్యాపారం కొరకు వాడతాడు, దేశ భవిష్యత్తు కొరకు వాడతాడు, అభివృద్ధి కొరకు వాడతాడు. ఒక్కొక్కడు జ్ఞానం తెలివిని, అర్థమవుతుందా? ఎందుకంటే ఈ తెలివిని దేశాన్ని ఆశీర్వాదకరంగా ఉంచాలని వాడతాడు ఒక్కొక్కడు తెలివిని. ఒక్కొక్కడు తెలివి కుటుంబాన్ని ఎలా పైకి తీసుకొని రావాలని వాడతాడు ఆ తెలివిని. ఒక్కొక్కడు తెలివి దేనికి వాడతాడో తెలుసా? తెలీదా మీకు? ఫోన్ చేసి ఎవరికి తెలియకుండా దీన్ని ఎలా డిలీట్ చేయాలని వాడతాడు. ఆడు తెలివి అలా వాడతాడు. ఒక అక్రమ సంబంధం పెట్టుకొని ఎవరు కంటపడకుండా ఎలా కాపాడుకోవాలని వాడి జ్ఞానాన్ని ఎంత మేధావంటే వాడు ఎవడికి తెలియకుండా వాడాలని ప్రయత్నం చేస్తాడు. ఒరే బుర్ర తక్కువ పనికి మాలినోడా, నీకున్న తెలివిని మంచికి వాడితే నువ్వు భవిష్యత్తులో ఉన్నత శిఖరాలలో ఉంటావు. అదే తెలివి నీకే తెలివిచ్చాడో నాకు కూడా అదే తెలివిచ్చాడు రా పిచ్చోడా. హల్లెలూయా. నీకు అదే మెదడు, నాకు అదే మెదడు. నా నా మెదడుని దేవుని పని కొరకు వాడితే, నా మెదడుని నా దేవుని కొరకు నేను వాడితే, నీ మెదడుని దేని కొరకు వాడుతున్నావు? ఆఫ్టర్ ఆల్ దీని కొరకు వాడతావా? ఛీ, ఆ నీళ్ళేని బావిలో దూకి చచ్చిపోరాదు. ఎంత పెద్ద మేధావి నువ్వు. నీ కుటుంబం భవిష్యత్తు కొరకు వాడు, నీ ఔన్నత్యాన్ని పెంచుకోవడానికి వాడు, నీ పిల్లల భవిష్యత్తు కొరకు వాడు నీ తెలివితేటల్ని. అది సతికిలబడినప్పుడు చచ్చిపోతానంటావా? నువ్వు దేవుని కొరకు నిలబడితే తాత్కాలికమైన శ్రమలు రావచ్చు, తాత్కాలికమైన ఇరుకులు ఇబ్బందులు రావచ్చు, కానీ నిరీక్షణ కోల్పోకుండా ఉంటే దేవుడు మరలా తిరిగి ఏ స్థలములో సిగ్గుపడ్డావో అదే స్థలములో పైకి లేపుతాడు దేవుడు. అక్కడే నిరీక్షణ మాత్రం కోల్పోవద్దు. నిరీక్షణ ఉంటే దేవుని సన్నిధికి వస్తావు, నిరీక్షణ ఉంటే దేవునికి మొరపెడతావు, నిరీక్షణ ఉంటే దేవుని సన్నిధిలో ఆయనతో సమాధాన పడతావు, అప్పుడు ఆశీర్వదించబడతావు. అందుకని నిరీక్షణ ఎవరు కోల్పోవద్దు. ఇప్పుడు ఇరుకులో నుండి, శ్రమల్లో నుండి, కష్టాల నుంచి బయటికి రావడానికి ఫస్ట్ ఏం చేయాలి? దేవునికి మొర్రపెట్టాలి. రెండు, స్తుతించాలి. హల్లెలూయా. ఇరుకులో ఉన్న ఇబ్బందులు వచ్చినా, నిందలు వచ్చినా, అందరు దూరమైన, ఒంటరితనమైన నీ దేవునితో నువ్వు స్తుతించు, దేవుణ్ణి ఆరాధించు, నీకు విశాలతను దేవుడిస్తాడు. మూడు, ఏ స్థితిలోని నిరీక్షణ కోల్పోవద్దు, నిరీక్షణ కలిగి ఎదురు చూడండి.